ఏయ్ ఉండండి సారు, ఏయ్ మెల్లిగా అట్లే ఉండండి.
ఆ లైట్లు కూడా మళ్ళీ వాళ్ళు ఎవరినో పిలుచుకొని వచ్చి రేపు పని పెట్టు. క్లీనింగ్ కూడా మొదలు పెట్టు. దానికి ఏందన్నా సరుకు ఏమన్నా ఫినాయిల్ గినాయిల్ క్లీనింగ్ మెటీరియల్ ఉందా? అవి కూడా లేవా? అవి కూడా చేద్దాం.
లైట్స్ లైట్స్ సార్
లైట్స్ కూడా ఇప్పుడు
సాయంత్రం వచ్చి
సాయంత్రం కాదు, ఇప్పుడు రమ్మనండి.
ఈరోజు బయట ఫీల్డ్ టెక్నికల్ ఫీల్డ్లో ఉన్నాను.
ఎక్కడ ఎవరు
జై సార్.
ఎవరు నా మున్సిపాలిటీలకు చెప్పాను నా.
కాదు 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 సార్, ఎందుకు చేస్తాం సార్, మనమే మార్చుతాం. మన రెండు రోజులు ఖర్చు లేకుంటే చేసినాం. ఏమైనా పడకపోతే రీప్లేస్మెంట్ చేసి చేపిస్తాం. అన్నీ చేసి సార్. ట్రైనింగ్ వారంటీ పక్కన రమ్మని నేను.
ఉమ్. రైట్. న్యాయం జాడ మారదండి. మేము వచ్చినామని కష్టపడుతున్నారు.
కొత్తగా ఎన్ని రోజులు ఉంటే చూసాను.
ఏం ప్రాబ్లం ఏంది?
ప్రాబ్లం ఏంటి సార్, మనం కొత్తగా వాళ్ళు చేసినారు సార్ గవర్నమెంట్. ఆయన ఆ రోజు కొత్తగా రావడం వల్ల డ్యూటీలో వచ్చినారు సార్. వచ్చి రాగానే అవి బీట్రూట్ సరిగా ఉడికించలేదు సార్ ఆ రోజు.
పురుగులు ఎందుకు వస్తున్నాయి రైస్లో?
అది టూ టైమ్స్ కడిగింటే కనుక అది రాదు సార్. అది అక్కడ ఉండే బియ్యం కూడా అవి కూడా క్లీన్ చేపిస్తున్నాం. నిన్న డిఎస్ఆర్ వచ్చి ఇద్దరు పనులు పెట్టుకొని క్లీన్ చేయించండి అని చెప్పినారు సార్. సార్ ఆ విషయంతో మన పిల్లలు సార్ టూ డేస్ సరిగా భోజనం కర్రీ లేదని.
కాదు, ఒక రోజు కాదు కదా, ఎవరో వచ్చి ప్రొటెక్ట్ చేసేవాళ్ళు పెట్టుకుంటున్నారంటే మీరు ఇప్పుడు ఆమె కూడా నేను వస్తే క్లీన్ చేస్తాను
ఒక
సార్ ఎవరు లేరు సార్ ఇక్కడ, నేను ఒకదాన్నే చేస్తాను.
అట్లా.
ఆయన ఇంటికి పోయినాడు.
కరెక్ట్ అమ్మా, ఒకరే క్లీన్ చేస్తాను మనకి గలీజ్గా పెట్టలేం కదా, చిన్న పసిబిడ్డలు కదా వాళ్ళు.
లేదు సార్, ఇప్పుడు సామాన్ కడిగినా చూస్తాంతా
ఏం పేరు నీ పేరు? నిన్న ఎవరు ఫోన్ చేసింది నాకు? ఎవరో పిల్లలు ఫోన్ చేసినారు. ఇది ఒకటే ఉండేది. ఏం క్లాస్ చదువుతున్నావు? టెన్త్ క్లాస్. మీకు అన్నం రోజు పురుగులే వస్తాయా? రోజు ఏమి కారణము?
అవును సార్, రోజు రోజు పురుగులు వస్తాయి సార్. ఏమంటే వర్కర్స్ లేరు అని చెప్తారు సార్.
ఆన్ చేసి మరి ఇప్పుడు కాదు కాదు, పురుగులు రావడానికి కారణం ఉంది. పురుగులు మీకు తీసుకొచ్చి వదలరు.
పురుగులు సార్ దాంట్లో
పురుగులు ఎందుకు వస్తాయి?
క్లీన్ చేయించుకుంటాం సార్. ఈ బియ్యాలు ఇప్పుడు చేపిస్తున్నాము. దాంట్లో నల్లవి
ఇంకేం ప్రాబ్లం ఉంది మీకు?
ఫుడ్ ప్రాబ్లమ్స్, వర్కర్స్ లేరు సార్.
చేర్పిస్తే చాలు.
బాత్రూమ్ కూడా క్లీన్ లేవు సార్.
ఒక ముస్లిం ఉంది సార్, ఆమెను పట్టుకొని చేపిస్తున్నాము. వర్కర్స్ లేరు సార్. మెయిన్ అయితే మళ్ళీ వంట మనుషులు ఉంటే బాగుంది.
ఎంతమంది స్ట్రెంగ్త్ మీకు?
ఇక్కడ one seventy two sir.
One seventy two. ఎంతమంది వర్కర్స్ ఉన్నారు బాత్రూమ్స్?
ఒక ఆమె ఉంది సార్, ముస్లిం ఆమె కూడా ఇబ్బంది ప్రాబ్లం వస్తారు పిల్లలు.
నా
రూమ్ ఉంది, నైట్ భయపడి అక్కడే పోస్తుంటారు. పోయిద్దని ఆయన ఈ పక్కకే రాండి అని చెప్తుంటాము. పగులు క్లీన్ చేపిస్తున్నాం సార్.
దీనికి కాంపౌండ్ కూడా లేదు.
కాంపౌండ్ లేదు సార్, ప్రహారీ
కాంపౌండ్
కంపౌండర్స్ లేవు
గోడ లేదు సార్. ప్రహారీ గోడ పని మనుషులు వస్తే బాగుంటుంది సార్. వంట మనుషులు వంట మనుషులు చాలా ప్రాబ్లం సార్.
తీయలేదేమన్నా?
కొన్ని దాంట్లో రూమ్స్
ఏమంటే గవర్నమెంట్ ప్రాబ్లం.
రూమ్స్ లో కొన్ని దాంట్లో కిటికీలు లేవు సార్.
కిటికీలు కూడా లేవు.
లేవు సార్.
అవును సార్. ఒకటి పోయింటే మనం కూడా దోమతర కొట్టించినాం సార్. మా వాళ్ళు కొందరు ముందు నుంచి ఒకటి పోయింది.
ఉమ్, చలికాలం కిటికీలు లేకపోతే ఎట్లా ఇబ్బంది పడరా పిల్లలు?
టెన్త్ క్లాస్ పోయింటే కూడా మనం కొట్టించినాము.
సెవెంత్ హౌస్ రూమ్ లో ఓపెన్ టాప్ అయిపోయింది సార్ కిటికీలు.
సార్కి ఏమైనా చెప్తే పురుగులు వస్తున్నాయంటే గవర్నమెంట్ ప్రాబ్లం బాబు, మేమేం చేద్దాం.
పురుగులు ఎందుకు వస్తున్నాయి?
లేదు సార్, ఆ రైస్లో నల్ల ఉన్నాయి సార్. అవి ఒకసారి రెండు సార్లు బాగా క్లీన్ చేస్తే పనులు ఇద్దరు లేడీస్ పెట్టి సరిపోతుంది సార్, ఇబ్బంది ఏమి
రాజేంద్ర రెడ్డిని బీసీ వెల్ఫేర్ సార్. యాక్చువల్గా ట్రైబల్ అయితే సస్పెండ్ అయినాడు, ఇతనికి ఇన్ఛార్జ్ పెట్టారు సార్.
ఎవరు బీసీ వెల్ఫేర్
బాగుండాలని అని మేము చేరినప్పటి నుంచి.
హాస్టల్లో
అవును సార్.
బాత్రూమ్లు క్లీన్ ఉండవు.
సార్, ఉన్నారు సార్.
ఆ.
వర్కర్స్ ఎక్కువ ఇద్దరే ఉన్నారు, ఒకడే ఉన్నారు సార్.
ఉమ్.
రూమ్స్ కూడా మేమే క్లీన్ చేసుకోవాలి
క్లాస్ రూమ్లు అన్నీ మేమే క్లీన్ చేసుకోవాలి సార్.
ఉమ్.
క్లాస్.
రూమ్స్ క్లాసులు అవన్నీ మేమే క్లీన్ చేసుకోవాలి.
అవును, పిల్లలు అది చేసి చదివేం వస్తుంది వాళ్ళు. ఉమ్, ఏమిటి దా దా.
చేయండి.
ఆడికి నిన్న డిఎస్ఆర్ ఇద్దరు పెట్టుకొని సిక్స్ హండ్రెడ్ మీరు ఏంటి అమ్మా మళ్ళీ ఇస్తాము బిల్లు పెట్టుకొని అన్నాడు సార్. నేను కూడా మన కరెంట్ అవంతా వైర్ కలిపి
లేవు. సర్లేండి, ఇంకా నేను మీతో మాట్లాడేది వేస్ట్. కానీ మీరు మీరు సమస్యలకు సమస్య సమాధానం అయితే మనం ఏం చెప్పగలము, పరిష్కారం కాదు. నేను మాట్లాడతారు, నేను మేమేదో చేస్తాంలేండి, మీరు చేయలేరు కానీ మేము చూసుకుంటాం.
కాను ఇక్కడ కాంపౌండ్ వాళ్ళకి కిటికీ
స్టెప్స్ దగ్గర
అవసరం ఎక్కేటప్పుడు వాష్రూమ్ అవన్నీ పోసింటారు.
అక్కడికి పైన నైట్ పూట ఇక్కడ రా
కాదన్నా, ఆమె మేడం ఫోన్ చేసి గౌతమి మేడం ఎవరున్నారు కదా, చెయ్యం.
ఇక్కడ కాంపౌండ్ వాళ్ళకి కిటికీలకి శాంక్షన్ అయింది.
ఎంత అయింది?
Ten ten lakhs.
Compound వాళ్ళకి టెన్ ల్యాక్స్ ఏం సరిపోతుంది?
కిటికీలకి
కిటికీలకి టెన్ ల్యాక్సా?
మొత్తం లోపల బాత్రూమ్కి కిటికీలకి. పిఓ గారు ప్రాజెక్ట్ ఆఫీసర్.
ఎస్ఎస్ఏనా?
కాదు, మనకి శ్రీశైలం మనకి శ్రీశైలం ప్రాజెక్ట్.
ట్రైబల్ వెల్ఫేర్ ఇది.
ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీ అడుగుతున్నాను.
సుగుణ మేడం అని ఇక్కడ
ఓకేనా?
మధ్యలో నిలిచిపోయింది.
దీనికోసం పెట్టింది అది. ఇప్పుడు నీళ్ళు ఎట్లా చేస్తున్నారు?
ఈ మోటార్ ఫిల్టర్ చేసి ఇక్కడ చేస్తున్నాం సార్. మోటార్ ఉన్నది ఆ సప్లై చేసి డైరెక్ట్.
ఇంకేం సమస్యలు ఉన్నాయి?
ఫుడ్ ఒకటి.
ఫ్యాన్ కానీ తిరుగు సార్. ఫ్యాన్ అవసరం ఫ్యాన్ రూమ్కి ఒకటో రెండు ఉన్నాయి సార్.
లేవు సార్.
ఇప్పుడు చలి పెడతాను కదరా, ఇప్పుడు చలి పెడతాను కదా, చేపిద్దాంలే. ఇప్పుడు చలికాలంలో అడుగుతాను ఫ్యాన్.
ఫుడ్ బాగా పెట్టాలి సార్, ఎందుకుంటే పురుగులు మీరు చూసుకోవాలి కదా అంతా. ప్రభుత్వం అంతా అందిస్తున్నా కానీ మీరు ఇంత నెగ్లెక్ట్ ఉంటే ఎట్లా?
ప్రిన్సిపల్ సార్ అయితే నేను కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నాను, నాకు డబ్బులు అని చెప్పారు సార్.
నాకే వచ్చేస్తుంది
అందుకే కదా వెళ్ళిపోయినాడు.
అందుకే వెళ్ళిపోయినాడు కదా.
ఆయన ఇంకో సారా?
ఆఫీస్ రూమ్ లో
ఇప్పుడా?
ఎవరు ఆయన?
వెంకటరమణ నాయక్
ఏం చేశారు?
ఆయనే కదా సస్పెండ్ అయింది.
ప్రిన్సిపల్ సార్.
ఇంకో సార్ ఎవరు?
ఉన్నాడు
ఉన్నాడు సార్.
సార్ వచ్చినా రావాలి కదా.
సస్పెండ్ అయినోడు ఏమవుతాడు? మనం తీసుకుని మనం ఏం చేస్తున్నాం? నాకు
గత పది రోజుల నుంచి ఈ గురుకుల పాఠశాలలో ప్రిన్సిపాల్ వెంకటరామనాయక్ పైన కొన్ని ఆరోపణలు రావడం జరిగింది. స్థానిక శాసనసభ్యులు ప్రసాద్ అన్న గారు దీనిపైన ప్రత్యేకమైన శ్రద్ధ ఉంచి ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ అవినీతి జరుగుతుంది, ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయని విచారణ చేయడం జరిగింది. ఇక్కడ ఇక్కడ పనిచేస్తున్న ప్రిన్సిపాల్ గారు ఎక్కడ లెక్క చేయకుండా విద్యార్థులకు ఏదో నాసిరకమైన బియ్యంతో అన్నం పెట్టడం వల్ల విద్యార్థులు ఆందోళనకు గురి అయ్యారు. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే ప్రసాద్ అన్న గారు కలెక్టర్తోనూ సెక్రటరీతోనూ మా ఎస్టీ కమిషన్తో మాట్లాడి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ పైన చర్య తీసుకోండి. కానీ ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు ఒకటే, విద్యార్థులకు మెరుగైన విద్య అందించే విధంగా అదేవిధంగా మౌలిక సదుపాయాలు కల్పించాలి. కానీ ప్రభుత్వం ప్రత్యేకమైన చొరవతో గిరిజన ముద్దు బిడ్డలకు అందరికీ మౌలిక సదుపాయాలు కల్పించమంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు నిర్లక్ష్యం వైఖరి వల్ల విద్యార్థులను పక్కదారి పట్టిస్తున్నారు. వెంటనే ఇక్కడ ఉన్నటువంటి నిన్ననే ప్రిన్సిపాల్ గారిని సస్పెండ్ జరిగింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు విద్యార్థులను బాగా చూసుకోవాలా, అన్ని మౌలిక సదుపాయాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుంది. ఇప్పుడు విద్యార్థిగా విద్యార్థులు కొన్ని సమస్యలు అడిగారు. ఆ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వెంటనే ఎమ్మెల్యే ప్రసాద్ అన్న గారు ఈ సమస్యలను పరిష్కరిస్తాం. ఆ పరి సమస్యలు పరిష్కరించే ముందులోనే ఇక్కడ ఉన్న స్థానిక సమస్య వెంటనే ఎమ్మెల్యే గారు చొరవతోనే నేను చేస్తానని ఎమ్మెల్యే గారు మాట వేయడం చాలా సంతోషం. విద్యార్థులు మీరు మంచి భవిష్యత్తు కలిగిన విద్యార్థులు, మీరు అన్ని విధాలుగా బాగా చదువుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీ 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 తల్లిదండ్రులకు మంచి పేరు ప్రతిష్టలు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నేను ఈరోజు ఛార్జ్ తీసుకుంటాను.
ఇప్పుడు నేను ఈ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ ఇది ఇక్కడికి వచ్చున్నాను నేను. నిన్నటి రోజున కూడా ఒక ఇష్యూ జరిగింది, నేను ఊర్లో లేను, ఆయన సస్పెండ్ అయింది. ఇప్పుడు సరే ఆయన సస్పెండ్ చేసేది దాంతో ప్రాబ్లం సాల్వ్ కాదు కదా. ఇప్పుడు పురుగులు పురుగులు ఎందుకు వస్తున్నాయి రైస్లో రోజు? అట్లా కాదు కానీ మీరు పని చేయండి, ఇప్పుడు ఈ ప్లేస్కి మీరు విజిట్ చేయండి, you stream line this. మీరు వాళ్ళ పిల్లలతో ఒకసారి అర్ధ గంట కూర్చొని
సార్ సార్ ఫ్రీగా ఉన్నారు.
కాదు రాజేందర్ రెడ్డి గారు, మనం వచ్చిపోయినాం, ఎంక్వైరీ చేసుకుని పోయినాం అనేది it is a duty.
అలా ఒక్క నిమిషం పూర్తి పూర్తిగా వినండి. నేను అందుకనే మీరు గతంలో హాస్టల్స్కి రాండి అంటే నేను రానండి మీతో పాటు. మీరు ప్రాబ్లం సాల్వ్ చేయరు, ఒక ప్రాబ్లం చూసి రిపోర్ట్ రాస్తారు, దాని నుంచి లాభం ఏమి ఉండదు. There should be some result orientation. ఏదో వచ్చిపోయినాక
నేను ఈ నెల రోజుల్లో కలెక్టర్ గారి ద్వారా మొదట్లో ఇక్కడ ఉండే ఎస్టాబ్లిష్మెంట్ అంతా కలెక్టర్ గారు చెప్పి ట్రైబల్ వెల్ఫేర్ నేనే పెట్టించాను. విత్ ఇన్ టెన్ డేస్లోనే పెట్టించాను లెటర్ ద్వారా. మా అంటే ఇక్కడ ఉన్న ఎస్టాబ్లిష్మెంట్లో ఉన్న ఏంటి, సరి చేయాలా, ఫైనాన్షియల్ ప్యాటర్న్స్ మీరు సాల్వ్ చేయాలి చేసి మేడంకి నేను డైరెక్ట్గానే లెటర్ పెట్టించాను, కలెక్టర్ ద్వారానే పెట్టించాను. అంటే ఇక్కడ స్టాఫ్ ప్యాటర్న్ సరిగ్గా లేదు, ప్లస్ చాలా డెఫిషియన్సీ ఉంది అని చెప్పేసి మేడంకి కలెక్టర్ గారి ద్వారానే ఫోన్ చేపించి లెటర్ చేసిన సార్. అంటే సాల్వేషన్ కోసం I'm trying my level best sir. అంటే ఖచ్చితంగా సాల్వ్ చేయాలనే ఉద్దేశంతో చేస్తాను సార్.
ఆ చిన్న విషయము, బియ్యంలో పురుగులు ఎందుకు వస్తాయండి రోజు?
సార్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే యాక్చువల్గా ఇద్దరే కుక్స్ ఉన్నారు సార్. ప్రతి ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ ఇద్దరు కుక్స్ ఉన్నారు సార్.
సరిగ్గా లేడీస్ని రూమ్స్ డివైడ్ చేసుకుంటాము.
ఇద్దరు కుక్స్ ఉంటే మామూలుగా మనం రెసిడెన్షియల్ ప్యాటర్న్ చేసే ఫోర్ మెంబర్స్ ఉంటారు సార్.
అది నిన్న డిఎస్ఆర్ వచ్చి సపరేట్ చేసుకొని చేయించుకొని రెండు రోజులు ఇస్తామని చెప్పినారు సార్.
అంటే ఇద్దరు కుక్స్ ఉంటారు, ఇద్దరు హెల్పర్స్ ఉంటారు సార్. ఈ హెల్పర్స్ ఏం చేస్తారంటే కుక్స్ వంట చేస్తుంటే ఈ ఇద్దరు హెల్పర్స్ ఏ పూట కాకుండా రైస్ శుభ్రం చేసేసుకొని వేసేస్తారు సార్.
ఈరోజు పిలిపిస్తారు ఆ బియ్యంలో నల్ల నల్ల ముక్కలు సురుగులు
వీళ్ళు కుక్స్ ఏమంటున్నారంటే మేము మూడు పూటలు వంట చేసేది ఉంటుంది, ప్లస్ మాకు ఇక్కడ చేసుకోవడానికి టైం లేదనేది.
ఈ వన్ టౌన్ లేదు సార్, బ్యాలెన్స్ ఉంది సార్. మరి
అవన్నీ చేసుకోవడానికి ఉండొచ్చు, పురుగులు ఎందుకు వస్తాయండి?
సార్ అది కొంచెం అదే సార్, వాళ్ళు బియ్యం ఇప్పుడు నెక్స్ట్ డే చేస్తారనుకున్నా కూడా ఆ బియ్యం ప్యాకెట్ కొంచెం కింద వేసి అవన్నీ చేస్తారు
బాబు సార్ దగ్గర రోంత పడద్దని రోంత సార్ ప్లీజ్ కాల్ మీరందరూ పడతారు కొద్దిగా నాయన.
ఎక్కువ రోజులు నిల్వ పెడతారు కదా సార్, వన్ మంత్ ఫార్టీ ఫైవ్ డేస్ నిల్వ. దాంతో కొంచెం ఓల్డ్ ప్యాకెట్స్ ఖచ్చితంగా కొంచెం వస్తాయి సార్. వస్తే ఎప్పటికప్పుడు మనం చేస్తాం సార్, చేసుకోవాలి ఒక మనిషిని పెట్టి చేసుకోమని చెప్పాను సార్ నేను. మూడు వేలు అట్లా ఇవ్వండి, ఎవరన్నా ఇస్తే వస్తారు, ఏదన్నా అడ్జస్ట్ చేసుకుందామని చెప్పా వాళ్ళకి మొదట్లో వచ్చినప్పుడు. స్టాఫ్ ప్రాబ్లం ఉన్నమాట నిజమే, మీ వంతు వరకు మీరు ఏదైనా చేయండి అని చెప్పాను సార్. కానీ ఈయన కొంచెం మొరటుగా మాట్లాడుతున్నారు సార్, ఈయన అంత రెగ్యులర్గా లేదు అతని.
మరి దీని పరిష్కారం ఏంది? ఇప్పుడు మన ఇద్దరు మాట్లాడుకుంటే కాదు కానీ దీనికి what is the solution?
Sir పరిష్కారం ఒకటే సార్, దయచేసి మీరు మిమ్మల్ని కోరేది ఏమంటే యాజ్ ఎస్టాబ్లిష్మెంట్ కంప్లీట్గా ఎన్హాన్స్ చేయాలి సార్. పోస్టులు రెండు రెండు శానిటేషన్ వస్తే తప్ప ఇది లెటర్ ద్వారా, అంటే DO letter ద్వారా, కలెక్టర్ ద్వారా ఆల్రెడీ పెట్టి దాదాపు ఫిఫ్టీన్ డేస్ అయింది సార్. నిన్న మేడం కూడా నేనే కాల్ చేసి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను సార్. మేడం అన్ని సాల్వ్ చేసి కాకపోతే రూల్స్ని స్ట్రీమ్లైన్ చేయడం చాలా కష్టం మేడం అని నేను కూడా చెప్పాను సార్. డైరెక్ట్గా మెసేజ్ చేస్తే ఆమె కాల్ చేసి చెప్పాను మేడం, ఇవన్నీ కాకుండా మేము ఏం చేయలేము మేడం, ఆఫీసర్స్ మా ఆఫీసర్స్ చేస్తున్నారు, చాలా స్కేర్సిటీ ఉంది వర్కర్స్, మేము కూడా ప్రెజరైజ్ చేస్తే వాళ్ళు వంట కూడా చేసేది మానేసిపోయేటట్టున్నారు, చాలా ఇబ్బందిగా ఉందంటే ఇప్పటికి సాల్వ్ కాదు కదా, కొంచెం టైం అని చెప్పింది సార్.
కరెంటు
ఉంటారా? అట్లా కాదమ్మా, నువ్వు మనిషిని చూసుకొని నువ్వు చేయిస్తానంటే శాలరీసు నేను ఒక కంపెనీకి అప్పచెప్తా, గవర్నమెంట్లో వచ్చే వరకు మంత్లీ ఆ కంపెనీ శాలరీ పే చేస్తుంది.
పంపి పంపిస్తుంది సార్. ఒక నలుగురు వంట మనుషులు మెయిన్ సార్. వంట మనుషులు బాత్రూమ్ కడిగే కాదు సార్. పిల్లలకు వంట
కరెక్ట్ అమ్మా.
మనోళ్ళనే పెడదాం.
ఎవరిని పెడతావు?
ఎయిట్ మెంబర్స్
ముగ్గురు ఉన్నారు, పెట్టిస్తాను.
నువ్వు చూసుకుంటావా?
పెట్టిస్తాను.
పెట్టించేది కాదు, మాట పడకూడదు.
ఖచ్చితంగా లేదు, మన వాళ్ళ పిల్లలు ఖాళీగా ఉండే వాళ్ళు ఉన్నారు, పెట్టిస్తాం, చేసుకుంటారు.
ఎంత ఎంతమంది ఏం వంటోళ్ళనే?
ఆ వంటోళ్ళని.
ఇప్పుడు శాలరీ ఎంత ఇస్తారు?
పదిహేను
పదహారు పదహారు పద్దెనిమిది వేలు సార్.
పద్దెనిమిది వేలు ఇస్తారు. వాళ్ళకి ఏం శాలరీ ఇస్తారో ఆ శాలరీనే ఇస్తారు.
అవకాశం
నువ్వు వాళ్ళని మీరు ఓ పని చేయండి, ఒక కంపెనీ ద్వారా మనము ఎంగేజ్ చేసి ఇస్తాం, ఆయన చేయండి. ఆయనకు ఎట్లా ఫెసిలిటీ కలెక్టర్ గారికి చెప్తామా? ఓకే, మనం వాళ్ళకి శాలరీస్ కావాల్సింటే మనం ఆ కంపెనీ నుంచి పే చేద్దాము. వాళ్ళ ఫస్ట్ స్టాఫ్ని ఇవ్వండి. ఆ కిటికీలు ఏముండాయో అవన్నీ కొన్ని చూపించేసి మరి ఇప్పుడు
వంట మనుషులు నలుగురు సార్. వీళ్ళ క్లాస్ రూములు కస్టమర్స్కి ఎవరు లేరు సార్. టాయిలెట్స్ ఎయిట్ మెంబర్స్.
వాళ్ళకి ఇద్దరు ఆరు మంది.
నువ్వు ఆడ కూర్చొని వాళ్ళకి ఏం స్టాఫ్ కావాలో కూర్చొని అన్నీ తిరిగి ఏంటంటే ఉన్నాయో రిపోర్ట్ రాసుకో.
ఓకే.
రాసుకున్నాక స్టాఫ్ను కావాల్సింటే గవర్నమెంట్ నుంచి నేను కమిషనర్ గారి దగ్గర నుంచి మాట్లాడి చేపిస్తాను.
ఓకే.
అందులోపల ఇమీడియట్గా మన వాళ్ళని పెట్టి అది మళ్ళీ వచ్చినప్పుడు ఆర్డర్స్ వచ్చినప్పుడు కావాల్సింటే వాళ్ళకి ఉద్యోగం ఇప్పిస్తాం.
ఖచ్చితంగా సరే.
ఫస్ట్ పెట్టి వాళ్ళకి జీతము ఒకటో తారీఖు ఆ కంపెనీ వాళ్ళ నుంచి మన ఆఫీస్ నుంచే వస్తాయి.
ఖచ్చితంగా.
అది మన ఆఫీస్కి వచ్చి తీసుకుని పోమని జీతాలు చెప్తాను నేను, సూర్యుకి చెప్తాను, అవి తీసుకుని పోండి.
ఓకే.
ఇద్దరు ఇంకా
వంట మనుషులు ఇద్దరు ముగ్గురు కావాలన్నా ఆడ కసు గుడిసె
ఇద్దరు ముగ్గురు అంటే నీకు ఒక వంటలు కావాలా, కోడి కోసి వాళ్ళు ఇద్దరు అడిగినారు.
ఆల్రెడీ ఆల్రెడీ ఇద్దరు ఉన్నారన్న, ఇంకా ఇద్దరు ఒకడు కసు గుడిసెకి ఒకరు, బాత్రూమ్కి ఒకరు, ఫోర్ మెంబర్స్ అన్న, అంతే అంతే కదా.
ఖచ్చితంగా కసూర్సేకి ఇద్దరు కావాలి సార్. ఎందుకంటే ఇక్కడ బియ్యం లేడీస్
ఉండలేమ్మా, నువ్వు చెప్పు నీకు కావాల్సింది ఇప్పుడు.
సిక్స్ మెంబర్స్ సార్, సిక్స్ మెంబర్స్ అంటే
దేనికి? నలుగురు కసు ఊడ్చే వాళ్ళు, ఇద్దరు వంటోళ్ళనే.
లేదు సార్, కసు టాయిలెట్స్కి ఇద్దరు సార్.
కసు ఊడ్చేకి
ఇక్కడ ఒక వంటకి
వంటకి ఇద్దరిని వంట వాళ్ళని ఇస్తున్నాం కదా.
ఉన్నారు ఆయన కొద్ది సార్.
అది కాదమ్మా, ఇంకా ఇద్దరిని ఇస్తున్నాం అంటున్నా.
ఓకే.
మొత్తం ఫోర్ మెంబర్స్.
లెక్కల్లో వీకా?
సిక్స్ మెంబర్స్ పంపించారు సార్.
లెక్కల్లో వీకా అంటే ఇద్దరు వంటోళ్ళని చూడు, వాళ్ళకి పద్దెనిమిది వేలు ఇద్దాం.
చెప్తాను, క్లారిటీ చెప్తాను. ఇద్దరు
వాళ్ళకి కసువులు ఉడిచే వాళ్ళకి వాళ్ళకి ఎంత ఇస్తున్నారు ఇక్కడ?
అదేమో సార్ కనుక్కుంటాను సార్, తెలియదు నాకు. కొత్తగా ఈరోజు
ఆరు వేలు ఎంత చెప్పా ఆయన?
ఆరు వేలు.
ఆరు వేల రూపాయలు.
ఎస్ఆర్ ఏజెన్సీ వాళ్ళు కొత్త రిక్రూట్మెంట్ వంట మనిషికి వాచ్మెన్కి ఇస్తున్నారు ఇప్పుడు. ఇంకా ఓ నెల రెండు నెలలు పడుతుంది.
అంతలోపల మనం పెట్టి ఆ ఏజెన్సీ వాళ్ళకి కూడా నువ్వు మాట్లాడు వెంకటప్పతో, మీరు మాట్లాడండి.
అంతవరకు మనం సార్ నా. అన్న ఓకే.
వాళ్ళు ఎవరిని పెడితే ఎస్టీసీలే వాళ్ళు పెట్టిన వాళ్ళకి ఆ ఏజెన్సీ వాళ్ళని తీసుకోమని చెప్పు.
అన్న ఓకే ఓకే
వాళ్ళకే ఉద్యోగం ఇమ్మని, అంతవరకు మేము శాలరీస్ ఇస్తాం.
అంతేలే,
వాళ్ళు తీసుకునే నుంచి వాళ్ళని శాలరీస్ ఇమ్మని ఉం?
అంతే అంతే అన్న సరే పేర్లను తీసుకుంటే వాళ్ళు ఎప్పుడైనా ఏజెన్సీ వాళ్ళు
ఈరోజు పెట్టించేసి
ఇమ్మీడియట్గా వచ్చేసాను.
అన్న పేరు పేర్లు వస్తే వాళ్ళు agency
రెండు రోజులు టైం ఇండిపా, ఈరోజు రేపట్లో పెట్టిస్తాము.
అలాగే sir.
double nine eight five double nine eight five
రెండు రోజుల్లో మీకు ఇవన్నీ సెట్ చేస్తాం.
Okay sir.
two zero nine zero
మళ్ళీ రెండు రోజుల తర్వాత నేను వస్తా.
Okay sir.
seven four.
ఉం? వచ్చి ఒక పూట మీతోనే భూ తింటే అట్లా చేస్తాం, చూద్దాం.
Okay sir.
Right, మీరు నువ్వు దగ్గర ఉండి చూడు మరి.
ఇప్పుడే పెట్టించేసాను.
పెట్టించేసి క్లీనింగ్ కూడా చేయించు.
ఓకే ఓకే.
ఆ ఫ్యాన్లు ఏమన్నా రిపేర్ ఉంటే చెప్పు.
నెలలో రెండు సార్లు తిరుగుతూనే ఉంటాను వీళ్ళ ప్రతి పిల్లలు చెప్తాను.
ఏంట్రా అది ఫ్యాన్లు అవి కూడా ఏదన్నా ఉంటే రెడీ చేయించి.
ಹೋಗ ಅವರೇಕೆ.